ఎందుకు ఎందుకు పాపం ప్రయాగ వెళ్ళడానికి ఏడుపా?
అదేమి ఏడుపు? ఆ, మళ్ళీ ఇలా ఇలా కాదు, బే పెద్ద గొంతుకు.
మరి పాపం దానికి వెళ్ళాలని లేదనమాట. ఎవరైనా బాయ్ బాయ్,
పక్కకి ఓకే అండి, బాయ్ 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 bye bye bye.
మేరాడు తీసుకోండి. Bye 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 శంకరన్నయ్య బాయ్,
కలుద్దాం మళ్ళీ. శంకర్ గారు ఆరోగ్యం జాగ్రత్త. శంకర్ గారు ఆరోగ్యం జాగ్రత్త.
శంకరన్నయ్య బాయ్ బాయ్ అన్నయ్య, బాయ్ మామయ్య బాయ్.
ఏ, ఏ- ఏం ఏం అడిగినా ఇవ్వలేదు నాకు, ఏం అడిగినా ఇవ్వలేదు.
ఎన్నిసార్లు బాయ్ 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 బుజ్జత బాయ్, కింగ్ తులసి బాయ్.
ఇదిగోండి స్నానం చేసి వచ్చేసాను. బయట చాలా కోలాహలంగా ఉంది. మా ఆడపడుచులందరూ ఈవేళ ప్రయాణం అవుతూ ఉన్నారు కదండి. ఇప్పుడు నేను బయటికి వెళ్ళంగానే నన్ను ఏడిపించేసేస్తారనమాట. <laughs> వాళ్ళు అంటూ ఉంటారు, నీ స్కిన్ బాగుంటుంది, యాపిల్ పండులా ఉన్నది అలా అని చెప్పి. నిజమేనండి, స్కిన్ బాగుంటుంది. ఇదిగోండి, ఎటువంటి మేకప్ కానీ కనీసం పౌడర్ కానీ ఏమీ లేదండి. కాటుక, ఐబ్రోస్, లిప్స్టిక్ ఇవి మాత్రమే ఉంటాయి. స్కిన్కి అయితే ఎటువంటిది ఏమీ అప్లై చేయను అనమాట అండి. అయితే మన ఫ్యామిలీలో చాలామంది కామెంట్లో కూడా పెడుతూ ఉంటారు. మన మన ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా అడుగుతున్నారు, వాళ్ళ అమ్మాయికి ఎక్ని వచ్చింది, పింపుల్స్ వచ్చి అవి మచ్చల్లాగా పడిపోయినాయి, మీ స్కిన్ చాలా బాగుందమ్మా, ఏం వాడతారు నన్ను అడుగుతున్నారు అనమాట. నేను CureSkin అయితే కంటిన్యూగా వాడుతూ ఉంటానండి. అంటే ఈ మొటాలు లేదా ఎక్ని ఇవన్నీ రావటానికి రకరకాల కారణాలు ఉంటాయి. అలానే ఏది పడితే అది ముఖానికి కొనేసుకుని రుద్దేసుకోవటం ద్వారా కూడా ప్రాబ్లం తగ్గకపోగా ఇంకా పెరిగిపోయే అవకాశం కూడా ఉంటుందండి. అదే మనం ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసినవి యూజ్ చేసామనుకోండి, ఆ ప్రాబ్లం కూడా చక్కగా పోతుందన్నమాట. నేనైతే CureSkin కిట్ని యూజ్ చేస్తాను. ఎందుకంటే క్యూ స్కిన్లో బ్యూటీ ఏంటంటే, మనం ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుని మన ఫోటోని అప్లోడ్ చేసినప్పుడు మన ఫేస్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్కాన్ చేసి ఫేస్కి ఉన్న ప్రాబ్లమ్ని కనిపెట్టి దానికి తగిన కిట్ని ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేస్తారు. ఆ కిట్టే మన ఇంటికి పంపిస్తారు. దీనికి గాను పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఛార్జ్ చేస్తారనమాట అండి. ఇగోండి నాకు వచ్చిన కిట్లో ఈ నాలుగు ఉన్నాయన్నమాట. ఇందులో ఒక మాయిశ్చరైజరు, ఒక సన్ స్క్రీన్, ఒక రీస్ట్రక్చర్ క్రీము, ఒక నైట్ క్రీము ఇట్లా ఉంటుందన్నమాట. అంటే అందరికీ ఇవే అని కాదండి, మన ఫేస్కి ఉన్న ప్రాబ్లమ్ని, మనకున్న ప్రాబ్లమ్ని బట్టి ఈ కిట్టు వస్తుంది. ఈ కిట్ కూడా పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పర్లేదు అనిపిస్తుందండి. ఎందుకంటే మూడు నాలుగు నెలలు వస్తుంది అనమాట.
ఈ కిట్ అంతా కూడాని. అలా అని చెప్పి నేను రోజు ఈ నాలుగు ఫేస్కి పట్టించేసేస్తానని అనుకుంటున్నారేమో, అలా ఏం లేదండి. అవసరం ఏదైతే అవసరం అది యూజ్ చేస్తూ ఉంటాను. అంటే మినిమం కేర్ తీసుకోవటం ద్వారా మనం హ్యాపీగా మన స్కిన్ని కాపాడుకోవచ్చు. కాకపోతే అది మన ఇష్ట ప్రకారం ఏదో ఒకటి తెచ్చేసి రుద్దేయటం అనేది కరెక్ట్ కాదు. మన ఫ్యామిలీలో ఎవరికన్నా ఇటువంటి ప్రాబ్లం ఉంటే కనుక మీరు CureSkin యాప్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీ ఫోటోని అప్లోడ్ చేసి కిట్ తెప్పించుకుని యూజ్ చేసి చూడండి. మీకు బాగుంది అని అంటే కంటిన్యూ చేయండి. నేనైతే ఇంచుమించు ఒక టూ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తూ ఉన్నాను కదండి. నాకైతే చాలా బాగా పడింది, చాలా బాగా నచ్చుతుందండి నాకు. ఇగోండి ఇప్పుడు సన్ స్క్రీన్ రాసుకుంటున్నాను. అంటే బయటికి వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ రాసుకోవటం ద్వారా మన స్కిన్ సన్ నుంచి ప్రొటెక్ట్ చేయబడుతుంది అనమాట అండి. అలానే డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన లింక్ ద్వారా మీరు తెప్పించుకోండి, నచ్చితే కంటిన్యూ చేయండి. ఓకేనా అండి? అలానే నేను ఇచ్చిన Coupon code యూజ్ చేస్తే మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా లభిస్తుంది.
కొంచెం బాగానే ఉంది, ఇది బాగానే ఉంది.
కారం ఎక్కువైందన్నా అండి.
లేదు పెద్ద లేదు, మనకు అనిపిస్తుంది.
మరి ఇందులో అయినా వద్దా?
ఇది ఏంటి
ఉల్లిగడ్డ
ఇందులో నీళ్ళు వేయాలి, వెలిగించానా?
అన్ని ప్లేట్లు పెట్టేయమని
అయ్యే పెట్టాలనుకుంటా నేను పెడతాను,
అంతేనా? అయిమాత పెడుతుందిలే. ఆయిల్ పని అయిపోయిందా?
అవగాకి కొంచెం గ్యాస్ అవుతాడా?
ఉడికిందా? అలా ఉంచారా?
నేను పెట్టింది దాని మీద అలా పెట్టాను.
ఏ టిఫిన్ తిన్నావా?
తింటాను కాదు, ఇది చేస్తాను.
అది తిను.
ఏది పెట్టాను
దాన్ని తిను
దగ్గర ఇందులో
అయినా దీనికి అర్జెంట్ అనుకో, పొయ్యి మీద పెట్టి నెయ్యిని ఇట్లా తీసే అర్జెంటా
అయిపోయింది. అయ్యి అయితే వేసాను, వేసి అందాక వేడి పక్కన ఎక్కుతుందని పెట్టాను.
వేసావా? ఒకవేళ తీయాలి అంటే గరిటెని వేడి చేసి
మళ్ళీ సాల్ట్ వేసుకుంటుంది.
ఈ బ్యాగులు ఎవరి అమ్మా? ఆహో గోవిందా అంట. అలా చూడండి, భజన గోవిందా అని వినపడింది కదా, భజన చేస్తుంది.
పదమూడు నెలలు పెళ్ళైనా ఇది
అయ్యో ఆవంట, అది ఆవు ఆవంట అలా పడుకుంటుందంట. అది ఆవంట, ఆవు అలా పడుకుంటుందంట చూడండి.
తాత ముత్తాత
ఆవు అలా పడుకుందంట చూడండి. శ్యామల తల్లి, మా అమ్మ ఎలా వచ్చింది ఇంటికి? శ్యామల అమ్మ, శ్యామల అమ్మ ఇల్లు బాగుందా?
వదినా ఫిల్టర్ అయిపోద్దా? ఇంకా అవ్వాలా?
ఏంటి దీని బాధ, అలా చూడు. క్యాట్ వచ్చిందంట ఇల్లు. నెమ్మది నెమ్మది నెమ్మది.
మరే పడిపోద్దిగా భయం. చిన్న స్పూన్ ఉంటుంది.
కృష్ణ
క్యాట్ చూడటానికి వెళ్ళింది.
కేటా వెళ్ళు వెళ్ళు పద.
సెలవు పెట్టొచ్చావా?
మా ఇంట్లో వాళ్ళు సెలవు పెట్టుకుని ఊరు వెళ్తున్నాండి, ఎక్కడికి వెళ్తారండి, భీమవరం వెళ్తానంటే మీ వదిన గారిని మేము ఫ్యాన్స్ చాలా మంది ఉన్నామని చెప్పండి, అడిగామని చెప్పండి.
అమ్మ బాబోయ్ బాబోయ్ పిల్లేది పిల్లి పిల్లి అదే మూతున్న కావాలంటే
వాళ్ళందరికీ
ఆ.
చూడు, ఇంకో ఇడ్లీ కావాలంటే
thanks చెప్పు నాన్నది.
నన్ను అడుగుతారు చూసినప్పుడు.
వేసుకో. నాన్నది ఇంకో ఇడ్లీ కావాలంటే వేసుకో.
ఉమ్.
అమ్మో అమ్మో పరిచేస్తాను బాబోయ్.
రోజు వీడియో కాల్లో మాట్లాడేస్తాను.
చేయించు ఫోన్.
అమ్మాయి మీద పడిపోయింది మీద.
ఎవరిది ఫోను?
నువ్వు ఇంకోటి వేసుకో, ఇంకోటి అయినా నాన్నది
రామ రామ
తిను. ఏ పచ్చడి బాగుంది అదే ఇదే. ఇదేమో అల్లం, ఇదేమో కొబ్బరి.
సారంగపాణి గారు ఒక ఐదు నిమిషాలు చేయండి.
ఇచ్చేస్తాను, కావాలంటే అక్కడ ఇచ్చేస్తానులే నేను. కాదే, ఆహా, నా దగ్గర లేవంటున్నాను. అక్కడ చూసుకుందాం లే, పర్వాలేదు, అన్ని
సారంగపాణి గారు గుడ్ మార్నింగ్.
నీకేమైంది?
పెట్టేసుకున్నాం లోపల.
ఒక్క ఒక్క ఐదు నిమిషాల్లో చేయండి, బయట ఉన్నారు, మా కృష్ణ వెళ్ళిపోతున్నారు. ఒక ఐదు నిమిషాల్లో చేయండి.
చెప్తాను.
ఇది ఒక్కటి ఫ్రంట్ బ్యాగ్ వల్ల ఈ బ్యాగ్
ఇదా
ఊ అంట.
వదిన ఎట్లమ్మా వాళ్ళ ఛానల్లో పోతుడు పోతుంటుంది చూడు.
అమ్మో
అయ్యో పీకి పడే వీడియో తీస్తున్నావు నని చూడు. బాగుందమ్మా నీ ఫ్రాక్ బాగుందమ్మా.
యష్ణమ్మ యష్ణమ్మ ఇగో అగో అమ్మమ్మ అమ్మమ్మ చూడు, అమ్మమ్మ
ఇలా చూడు, ఫోటో ఫోటో ఇదిగో యష్ణ. స్మైల్ స్మైల్, ఆ గుడ్ గర్ల్.
గోవింద చెప్పవే బుడ్డి.
యష్ణమ్మ తాతగారు చెప్తున్నాడు అమ్మ గోవిందానమ్మ. అదేం అవ్వలేదులే, కాల్ ఏం అవ్వలేదులే. గోవింద చెప్పమ్మ యష్ణమ్మ, గోవిందా గోవింద.
గోవింద.
ఆవేళ పువ్వు ఆవేళ పువ్వు ఉంటుంది.
ఇలాంటి ఒకటి కట్టేటప్పుడు సెలెక్ట్
టెక్కరైపోయావంటే అగో
ఆ, ఇది
చేసి
మెయిన్ ఆవు పెట్టాలమ్మా.
ఆ టైల్స్ నచ్చినాయి అంట.
ఆ ఒకటి పెట్టుకోవాలి, ఈ ఈ టైల్స్ పెట్టాలంట.
ఈ టైల్స్ ఒకటే.
ఈ ఎంత వదిన ఈ టైల్స్ ఎంత
ఫిష్ వస్తుంది పట్టుకుపోతున్నాను.
అదిగోండి మొత్తం
వదిన?
వదిన చేపలు వస్తున్నాయి, తీసుకెళ్ళిపోదు.
చాలా కాస్ట్, చాలా కాస్ట్ ఇది,
ఒక్క నిమిషం.
ఇది ఎంత
చాలా కాస్ట్.
కట్ చేసి పట్టుకొచ్చేస్తా.
ఎంత ఈ టైల్స్?
ఇదే సెట్ పదివేలు
ఇది ఒకటేనా?
దొరకదు మీకు,
అంతే. ఆ నాలుగు కలిపి ఆ లక్ష రూపాయలు.
మంచి బాటిల్ అయితే దీనికి.
దొరకదు మీకు.
ఇలా కార్పెట్లా ఉంది కదా,
కాదన్న ఇక్కడే భీమవరంలో నిర్మల
బాగుందా? బాగుందానే?
కార్పెట్లా ఉంది కదా.
బాగుందా? అలా పడుకోవాలా దాని మీద?
ఆవు ఆవు అలా పడుకుంటుంది.
ఇగో మంచినీళ్ళు, ఇగో
అక్కడ వండుకోండి చేప ముక్కలు అయితే మరి.
ఇగో మంచినీళ్ళు మన
ఇదిగో ఇవేమో మీ అంకుల్ గారి స్నేహితులు తెచ్చారు.
ఇంకో కవర్ పెడదాం.
రాజేంద్ర సార్ భోజనం ఇచ్చి
thank you అండి, thank you అండి. మీకోసం అని చెప్పి చేపలు తెచ్చారు వదిన, తెలుసు. వదిన ఇది కవర్లో పెట్టుకుని వెళ్ళండి. భలే పెట్టావు. అయిమా అయిమా అయిమా, శ్రీధర్ గారు ఎలా చూడండి, ఎలా చూడు అయిమా.
అమ్మా అదే పెట్టేస్తుంది.
ఇదిగో పెట్టుకో,
పెట్ట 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 పెట్ట
ఇంకా బాగానే పెట్టింది.
పట్టుకో పట్టుకో, ఏం చేయకు, పట్టుకో.
పెట్టు, ఏం చేయదు పెట్టు.
వాళ్ళ అమ్మ ఆవు కోసం.
అదేలే అదేలే.
ఏం లేదు, ఏం లేదు, పెట్టేసాం, పెట్టేసాం, పెట్టేసాం.
అమ్మో ఆవేది ఆవేది అమ్మో ఆవేది.
మళ్ళీ పెడదామా? మళ్ళీ ఎలా పెట్టాలి? ఎలా పెట్టాలి? ఇలా పెట్టాలి.
ఇంకోటి తెస్తాను, ఇంకోటి తెస్తాను, ఇంకో ఆమె ఇంకో.
కొద్దిగా కొద్దిగా ఇంకా చాలు.
అంటే దానికి బనానా అంటే ఆవుకి, బ్రెడ్ అంటే ఆవుకి.
దా, నువ్వు ఎత్తుకో, ఫోటో తీస్తా. ఇది ఒక్కతే భయం లేకుండా అట్లా పెట్టిందమ్మా. పిల్లలు అసలు భయపడతారు.
ఆహా, విశాఖ వద్దు, అది లాంగ్ డిస్టెన్స్ వెళ్ళిపోవడానికి వస్తున్నారు.
ఉండు.
నేను విశాఖ వద్దు.
తువాలు పెట్టు, తువాలు చేయి, ఫోటో చేయి.
ఆ, ఇదేంటి నాగస్వరం కానీ, కోకనాడ కానీ, ఎల్పిపి కానీ.
ఇలా ఇలా తీయ.
శ్రీ శ్రీధర్ గారు, అన్నయ్య, ఎలా ఉంది?
Coffee very happy.
హ్యాపీనా? హ్యాపీనా?
Review review
ఆ రివ్యూ నేను ఇస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది.
ఓకే అండి, thank you.
నిజంగా After long time అందరూ కలవడం ఇక్కడ చాలా సెలబ్రేటివ్గా, చాలా హ్యాపీగా త్రీ డేస్ కూడా గడిపాము.
Okay,
మరి నిజంగా we must very much thankful to sister Jaya గారు అండ్ బావ గారు And Prema.
thank you, thank you. మేము కూడా మేము కూడా చాలా చాలా thanks అందరికి.
నెక్స్ట్ ఏంటంటే మంచి
ఇంత హ్యాపీగా గడపటానికి కారణం మీరు అందరూ స్పెండ్ చేయటం కదా.
నా రివ్యూ చెప్తాను,
రమ్య, సంధ్య, మరి చెప్పడానికి ఇంక అంటూ
<laughs>
ఎలా గడిచిపోయినా తెలియదు ఈ రోజులనే.
లేదు. చాలా బాగా చాలా బాగా పండగ అనేది త్రీ డేస్ బాగా జరిగింది.
Thank you, thank you, Thank you అండి, thank you.
ఇంకా ఉండాలనిపించినా
<chuckles> అన్నయ్య మీరు?
నా రివ్యూ. బా ఈ ఫంక్షన్ని it's called marvellous, fantastic. ఇంకా వర్డ్స్ సరిపోవు. బాబా బాబా బా
ఇప్పుడు ఈ ఫ్యామిలీలు కలవడం లేదు, కానీ ఇలాంటి మనం మళ్ళీ కలుస్తున్నాం.
అంతమందిని వీళ్ళు మీ ఫ్యా మీ ఫ్యాన్ జయ ఆను నిజంగా వాళ్ళు నిజంగా ప్లస్ సంధ్య, అబ్బా బాబా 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 నువ్వు నువ్వు నోటి మాటలు సరిపోవు.
మాటలు రావట్లేదు. ధన్య,
నో వర్డ్స్ టు ఎక్స్ప్లెయిన్.
ఎలాగా ఎలాగా మీరు చూస్తారు కదా వీడియోలో, అప్పుడు మీరు మీరు ఎంజాయ్ చేస్తారు.
అందరం బాగా ఎంజాయ్ చేసాం
నిజంగా అసలు సెలబ్రేషన్స్ అంటే ఇలా ఉంటాయా అని
పెద్ద పెద్ద పెద్ద
పండగ.
ఇంత ఇల్లు దొరకడం కూడా, ఇంత ఇల్లు దొరకడం కూడా.
పండగ పండగ సంక్రాంతి పండగ సెలబ్రేషన్స్.
అన్నయ్య, ఇంత ఇంత ఇల్లు కట్టడానికి కారణమే ఇది. ఎందుకంటే పెద్ద సంతానం కాబట్టి అందరు రావాలని.
అవునవునవును అవును. సో యూటిలైజేషన్ అయింది, హ్యాపీ మార్వలెస్ నిజంగా function.
ఇట్లా అందరు వచ్చేసరికి హ్యాపీ.
నా డెబ్బై ఏళ్లలో
Thank you, thank you అన్నయ్య.
నాకు మా నర్సంపేటలో ఉన్న సబ్స్క్రైబర్స్ అంతా అడుగుతుంటారు, మొన్న భీమవరం వెళ్ళిపోతున్నాం అన్నమాట, డే టు డే వాళ్ళు చూస్తారు కాబట్టి
<laughs> అదే అన్నయ్యని
మా
వాళ్ళు
కూడాను, మీరు
పక్కోళ్ళైతే
అడుగుతుంటారు,
అత్తారింటికి వెళ్ళిపోతున్నారా అని నన్ను
మా
అరే నువ్వు ఎంజాయ్ చేస్తున్నావా
అడుగుతున్నారు.
పక్కోళ్ళైతే భీమవరం ఎప్పుడు వెళ్తున్నారు అని అడుగుతారు.
అని చెప్పి.
<laughs>
సో వాళ్ళందరూ కూడా ఎప్పుడు రివ్యూ చేస్తుంటారు, అంతా చేశారా, చాలా చక్కగా అయింది పండగ.
అవును,
ఏదో టీ తాగుతారా? ఇదిగో అలా. ఏంటి రాళ్ళేసి పైకి తేవాలా?
Last but not least,
అదిగో ఆవు వెళ్ళిపోతుంది.
అదిగో అదిగో ఆవు ఎస్,
ఇదిగో ఆవు, ఇదిగో.
ఆవు అదిగో.
మా మనవరాలు ఇంకొక రివ్యూ ఇవ్వాలి నేను. మనవరాలు చాలా బాగా ఆవులతోని కోళ్ళతోని అలాగే ఏనుగులతోని చాలా
ఆడుకుంది.
పిల్లలతోని
చక్కగా ఆడుకుంది.
చెప్పమ్మా యష్ణ, చెప్పు.
ఆవేది?
బాయ్ చెప్పు.
ఆ దండం పెడుతుంది ఆవుకి దండం.
వదిన పింక్ రంగు సాక్స్ అన్నట్టు చూసావు దాన్ని చేతి.
ఆ, చూశాడు. ఎలా పెట్టాలమ్మా? దండం పెట్టు, దండం పెట్టు. నా బంగారు తల్లి, దండం పెట్టు,
పెట్టమ్మా, పెట్టు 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 పెట్టు.
సాష్టాంగ నమస్కారం చేస్తుంది అది.
దండం పెట్టు. ఎలా?
ఆ.
ఆ, దా అమ్మతో నోయమ్మ నోయమ్మ.
ఇదిగో, ఇదిగో.
దానికి ఆ టైల్ నచ్చేసింది శుభ్రంగా.
ఆ, బొట్టు పెట్టుకున్నానా?
టైం బాగా నచ్చింది.
నీకు బొట్టు పెట్టలేదా?
మా ఫోన్ కలిసి మా ఫోన్ కలిసి
ఉండు బొట్టు అమ్మా.
అక్కడ ఆడుకుంటారు ఆల్రెడీ వాడేసి టికెట్ మీద
వంద రూపాయలు ఫోన్ పే చెయ్యి.
ఒక్క ఆటనా లోపల రండి ఒకసారి.
ఉమ్.
అది షూ వేసుకున్నారా?
ఏది ఫోన్ ఎక్కడ వదిలేసి
ఏంటి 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 ఏంటి?
ఎవరికి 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 లేదు లేదు లేదు.
వెళ్ళిపోతారో అని దీన్ని.
ఇగో ఇగో ఇక్కడ చూడు, ఇగో.
నోరు మూసుకో, ఉండు అక్కడ. ఇక ఆవు వచ్చిందా? ఆవు అడిగేవా? ఆవు వచ్చింది కదా.
ఆ కాగితం ఇచ్చి, ఆ కాగితం ఇచ్చి.
ఆ, అదిగో ఇదిగో హౌస్ కాగితం తీసుకో
సాకేత్ ఆపు ఒకసారి.
అన్నయ్య.
మీదే తీయాలి ముందు.
సాకేత్ స్టార్ట్ చేయనా?
వెళ్ళేటప్పుడు నాకు చేయండి, చెప్పు తీసుకో అయిపోద్దిలే.
ఫోన్ చేస్తాను.
కన్నయ్య ఇదిగో అమ్మా, నానా ఇదిగో
జాగ్రత్త.
కన్నయ్య. అలానే అన్నయ్య, అలానే ఒకసారి ప్లాన్ చేసుకో.
అబ్బా ఈయన ఉన్నారు, సిగ్గులేదు చెప్పడానికి. నేను ఫాలో అయ్యి మనం ఫాలో చేయాలి.
వస్తారు వస్తారు, ఎందుకు రారు? కాకినాడ అంటే ముందే వచ్చేస్తారు నాన్న.
ఏది
అవునవునమ్మా, అదే కొద్దిగా రెస్ట్ తీసుకున్నావు, పది రోజులు పదిహేను రోజుల్లో వస్తాను.
మాట్లాడడంలా మంచం కూడా ఏంటది? అదే యానం.
ఆ,
నానాజీ ఓకే.
ఇక్కడ కారం తీయాలి కదా. కాలరు ఇంకా యువతలేరా అన్నయ్య, ఆల్రెడీ వరకు వెళ్ళక్కర్లేదు, ఇంకా యువతలే.
మావయ్య ఈసారి హైదరాబాద్ వస్తే ఇంటికి రండి. మొన్నంటే పెళ్లి హడావుడి కాబట్టి నేను కూడా
ఆహా, ఓకే అన్నయ్య, బాయ్ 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 బాయ్. Nanaji నువ్వు ఆకారా ఇక్కడ? Thank you అన్నయ్య. వీడేమో బండి బైక్. వెళ్ళండి వెళ్ళండి, పర్లేదు పర్లేదు. అది చూడు, వైడే వైడే వైడ్లోనే ఉంది. ఐమా ఐమా బాయ్ బాయ్ bye bye.
Mani bye bye, bye Haimatha, hi bye bye bye
అది చూడు, బాయ్ మణి. Sridhar గారు bye. Varun bye నాన్న.
ఈ రోడ్డు మన చూడు.
Start చేయరా?
Super enjoy.
Bye
అద్దం దించుకో, అద్దం దించుకో. ఓకే
bye Yashna,
ఆరో ఆరోగ్యం
అది చూడు.
bye bye
బాబాయ్, ఆరోగ్యం జాగ్రత్త.
అలాగే అలాగే,
bye
bye.
Bye bye అన్నయ్య.
Bye.
జాగ్రత్త, take
Marvelous marvelous marvelous, fantastic.
జై జై. okay Bye వదినా.
బాయ్ మణి.
Bye మామయ్య, బాయ్ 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 బాయ్.
అన్నయ్య బాయ్ బాయ్ అన్నయ్య. వదినా బాయ్. నాని బాయ్.
జాగ్రత్త.
బస్ స్టాండ్ దగ్గర దెబ్బెట్టేస్తాను నిన్ను.
అయిపోయింది బాబా క్యాసెట్ మేడం.
పేమెంట్ వెళ్ళి.
ఓకే
ఓకే ఓకే
ఓకే అన్నయ్య, బాయ్ బాయ్. అయ్యో కార్లన్నీ బయలుదేరేసినాయి.
అయిపోయింది స్టోరీ.
ఇల్లంతా చూడండి, సైలెంట్ అయిపోయింది ఇల్లంతా. మేమే
సరే అలాగే.
ఇల్లంతా ఖాళీ.
ఇప్పుడు మా సంజమ్మ మంచి టీ
ఇలా చూడండి, వాళ్ళు వచ్చి సర్దుకుంటారు అని. వరం ఇవాళన్నా వస్తే బాగుండు, చుట్టాలు వచ్చినప్పుడే మానేసేస్తున్నారు వీళ్ళు.
రేపు బయలుదేరిపోదాం.
మరి ఫోన్ ఎత్తలేడు.
ఒకసారి ట్రై చేసి చూడు.
బట్టలు, బ్యాగులు, సూట్ కేసులు అన్నీ చూడండి. దేవుడికి అది మాత్రం నీట్గా ఉన్నది.
నీకు కూడా కదా.
ఏ ఎక్కడున్నా తినేయండి అమ్మాయి సంజు వెళ్ళి నాకు కూడా రెండు ఇడ్లీ పెట్టుకున్నా.
నాన్న ఇడ్లీకి రండి టిఫిన్కి.
సరిపోలేదు కదా.
అటు చిన్నపిల్లోడు అనుకుంటున్నారండి ఏంటంటే మీరు అసలు చూడరా పెదనాన్న.
ఆడే అదే మేము అట్టుపళ్ళు వేసేసంటే దారిలో ఏం కావాలో కొనుక్కొని తింటాం.
పెద్దోడు కాబట్టి మేము
రెండు అట్టిపళ్ళు జేబులో పెట్టుకెళ్ళాలని చెప్తున్నారు.
అదే ఆడు ఫ్రీ బర్డ్ కాబట్టి బైక్ వేసుకుని వచ్చాడు అంతే.
వచ్చాడు. ఓకే నాన్న, మన ఇంట్లో మళ్ళీ నెక్స్ట్ మన ఇంట్లో కూడా శుభకార్యం జరగాలి.
సరిపెట్టుకున్నా.
నెక్స్ట్ మన ఇంట్లో శుభకార్యం.
బాయ్. ఆడు స్నానంకి వెళ్ళాడు.
ఇదిగో నెమ్మది నెమ్మదిగా స్పీడ్కి వెళ్ళకు నాన్న. వెళ్ళిన తర్వాత నాకు ఫోన్
Bye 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 bye, జాగ్రత్త బాయ్.
bye మామ, బాయ్.
బాయ్ నాన్న.
బాయ్ నాన్న. స్లోగా వెళ్ళానా? ఫోన్ చేయి.
నా బండి ఛార్జింగ్ అయిపోయింది.
దర్వాజా బంద్ కరో.
బాయ్
బాయ్ డాడీ.
బాయ్ తాత.
ఆ చెల్లెళ్ళు అయిపోయారంటే డాడీ కూడా వాకౌట్ వెళ్ళిపోతున్నారు.
అటు వెళ్ళిపోతాడు.
నేను కూడా బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోతాను.
వరంకి ఒంట్లో బాగాలేదని రావట్లేదు అనమాట. సరే బొట్టుంచుకుని వెళ్ళమ్మా అని పిలిచామండి వరాన్ని. వెళ్ళరాం. కవర్ కవర్ ఇయ్యి ఒకటి, కవర్ ఇయ్యి.
దీన్ని మళ్ళీ తాడేరు అని తగిలించాక దీన్ని తాడేరు అని తగిలింది.
సరే
ఇంకోటి ఉన్నాడు ఇంకోటి.
ఫోన్ మార్చింది నాకు.
దీవించండి అమ్మా, దీవించండి. ఓకే అమ్మా, ఓకే.
పెద్దవాళ్ళు కదా మీరు.
పెద్దోళ్ళు కదా, పెద్దోళ్ళు కదమ్మా, వయసులో పెద్దోళ్ళు కదా. పర్లేదు, వెళ్ళరా, వెళ్ళరా, పర్లేదు.
సరే ఆంటీ గారు, సోమవారం పొద్దున్న వచ్చేస్తాను.
సోమవారం రా. ఒంట్లో బాగాలేదని మళ్ళీ వాళ్ళ అత్తగారిని తీసుకుని వచ్చింది.
హెల్త్ జాగ్రత్త, హెల్త్ జాగ్రత్త.
అయ్యో సత్యనారాయణకి. అయ్యా వెళ్ళరా, వెళ్ళరా. ఇంకా మంగ ఉంది చాకలి. వెళ్ళరా. మంగ లక్ష్మి ఉన్నారు, వాళ్ళిద్దరు రాలా. స్త్రీ లక్ష్మి బట్టలు ఉతికే మంగ, వాళ్ళిద్దరు రాలేదు. వాళ్ళిద్దరు కూడా వస్తే అంత ఫినిష్ అందరి.
మంగ ఊళ్ళో లేదు, మంగ ఊళ్ళో లేదు.
మంగకి బల్లల పండగ అంట. అంటే తెలుసా?
తెలీదు.
తెలీదా? వాళ్ళు రజకులు కదా, బల్లల పండగ అని చెప్పి ఒక వారం రోజులు ఎక్కడ ఇంకా పనికి వెళ్ళరు, బట్టలు ఉతకరు, తీసుకోరు, రేవి వేసుకెళ్ళరు అనమాట. అది వాళ్ళకి ఇప్పుడు బల్లల పండగ, వారం రోజులు పనికి రారు అన్నమాట.
ఓ చుట్టి హాలిడే.
వాళ్ళకి ఆ వారం రోజులు హాలిడే, అందుకని వాళ్ళిద్దరు రాలేదు. నేను చెప్పా పసుపు కుంకుమ అన్నా అందుకని వెళ్ళండి అమ్మా అంటే ఊళ్ళో ఉంటే వస్తామమ్మా అన్నారు.
ఊరెళ్ళారు.
ఊరెళ్ళి ఉంటారు.
ఊళ్ళో ఉన్నాను చెప్పింది, వారం రోజుల దాకా ఉన్నాను చెప్పింది.
ఏమండి భోజనాలు బాయ్ బాయ్, మేము భోజనానికి వెళ్ళొస్తాం.
ఏమో బేబా.
అందరూ వెయిట్ చేస్తున్నారు ఇక్కడ మా కోసం. ఓకే అండి, బాయ్ బాయ్. ఇలా బాయ్ అండి. బాబీ గారు మా ఇంటికి వచ్చి నేను వీడియో కూడా. ఓకే అండి, బాయ్ అండి.